కొత్త సంవత్సరం ప్రారంభమవుతున్న వేళ కూటమి సర్కార్ ఆంధ్రప్రదేశ్లోని మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పిందండి. 11 కంపెనీలు రేట్లు తగ్గిస్తామని ఏపీ సర్కార్కు హామీ ఇచ్చినట్లు అప్డేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఆ అప్డేట్ తెలుసుకుందాం. ఏపీలో మద్యం బ్రాండ్ల ధరల తగ్గింపు. ఏపీలో కొత్త సంవత్సరం వేళ మందుబాబులకు మంచి కిక్ ఇచ్చే వార్త అంటూ టీడీపీ గవర్నమెంట్ ఒక అప్డేట్ ఇచ్చిందండి. ఏపీలో ధరలు తగ్గించేందుకు నిర్ణయించాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యం తక్కువ ధరకే అందిస్తామని హామీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. కొత్త మద్యం పాలసీ మేరకు కొత్తగా మద్యం దుకాణాలు ప్రారంభమయ్యాయి. ధరల విషయంలోనూ వస్తున్న ఫిర్యాదులను ప్రభుత్వం అలర్ట్ అయింది. కొద్ది రోజుల క్రితం 3 కంపెనీలు ధరలు తగ్గించగా ఇప్పుడు మరో 11 కంపెనీలు ధరలు తగ్గిస్తామంటూ కూటమి ప్రభుత్వానికి హామీ ఇచ్చాయి. తాజాగా 11 కంపెనీలు తమ ధరలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయండి. ఏపీలో మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన సమయం నుంచి అనేక అంశాలు తెర మీదకి వచ్చాయి. అధిక ధరలు, బెల్ట్ షాపుల నిర్వహణ పైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. వీటిని నియంత్రించేందుకు మద్యం దుకాణాలకు హెచ్చరికలు చేసింది. అధిక ధరలకు విక్రయించకుండా, బెల్ట్ షాపులను ప్రోత్సహించకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంది. బెల్ట్ షాపులను ప్రోత్సహించినా, అధిక ధరలను అమ్మినా తొలిసారిగా జరిమానా వేస్తాం, తర్వాత సారి అయితే లైసెన్స్ రద్దు చేస్తామంటూ స్పష్టం చేసింది. అటు మద్యం విక్రయాలను ఎక్సైజ్ శాఖ గమనిస్తూ ఉంటుందని, అదే సమయంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం బెల్ట్ షాపులపైన అలర్ట్ ఉంటుందని చెప్తున్నాయి. గత ప్రభుత్వంలో దూరమైన బ్రాండెడ్ మద్యం ప్రస్తుతం ఏపీలో అందుబాటులోకి వచ్చింది. 99 రూపాయలకే క్వార్టర్ మద్యం అందిస్తామని గతంలో ఇచ్చిన హామీ మేరకే మార్కెట్లో మద్యం దుకాణాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇదే సమయంలో ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరలు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులు ఉన్నప్పటికీ ధరలు తగ్గింపు విషయంలో ప్రభుత్వం లిక్కర్ కంపెనీలతో వరుసగా చర్చలు జరిపింది. కొద్ది రోజుల క్రితం 3 కంపెనీలు తమ ఉత్పత్తులను ధరలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. ఇప్పుడు మరో 11 కంపెనీలు తాము అందించే మద్యం ధరల ఎంఆర్పీ ధరలను 30 మేర తగ్గిస్తున్నట్లు ప్రభుత్వానికి హామీ ఇచ్చాయండి. ప్రస్తుతం రాష్ట్రంలో మ్యాన్షన్ హౌస్ బ్రాందీ క్వార్టర్ 220 రూపాయల నుంచి 190 రూపాయలకు పడిపోయింది. అదే బ్రాండెడ్ హాఫ్ బాటిల్ 440 రూపాయల నుంచి 380 రూపాయలకు తగ్గింది. ఫుల్ బాటిల్ అయితే 870 రూపాయల నుంచి 760 రూపాయలకు తగ్గించారు. Royal Challenge Select Gold whisky quarter 230 రూపాయల నుంచి 210 రూపాయలకు తగ్గిందండి. ఇదే బ్రాండెడ్ ఫుల్ బాటిల్ ధర 920 రూపాయల నుంచి 840 రూపాయలకు తగ్గించారు. Antiquity blue whisky full bottle ధర 1600 నుండి 1400కు తగ్గించారు. ఇప్పుడు మరిన్ని కంపెనీలు మద్యం ధరలు ముందుకు రావడంతో వాటి ఉత్పత్తుల ధరలను ఖరారు చేశారు. ప్రతి దుకాణం వద్ద ధరల పట్టికను ఖచ్చితంగా ఉంచాలని ప్రభుత్వం నిర్దేశించిందండి. ఏది ఏమైనా నూతన సంవత్సరం వేళ మందుబాబులకు గుడ్ న్యూసే కదా అంటున్నారు. మరి ఏపీ ప్రజలు ఈ విషయం ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.